అందరికీ నమస్కారం. నా పేరు భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి, వెస్ట్ రాయలసీమ గ్రాడ్యుయేట్ శాసనమండలి సభ్యుని. గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో ఉన్న ఉపాధ్యాయ లోకంలో ఒక ఆందోళన నెలకొన నెలకొనడం జరిగింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రెండు వేల పదకొండవ సంవత్సరం కంటే ముందు ఈ రాష్ట్రంలో టీచర్లుగా ఎంపికైన ప్రతి ఒక్కరు కూడా TET teacher eligibility test pass కావాలనే నిబంధనను సుప్రీంకోర్టు విధించడం జరిగింది. అంటే రెండు వేల పదకొండు కంటే ముందు ఈ రాష్ట్రంలో దాదాపు ఒక లక్ష మందికి పైగా ఉపాధ్యాయ ఉద్యోగాలు పొందడం జరిగింది. అంటే దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు సర్వీసు పూర్తి చేసుకున్న వారందరూ కూడా ఆ రోజు డిఎస్సి ద్వారా టీచర్లుగా ఎంపిక కాబడి మళ్ళీ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మళ్ళీ టెట్ పరీక్ష రాసి ఉత్తీర్ణులు కావాల్సిన అవసరం ఉందని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా రాష్ట్రంలో ఉన్న వేలాది మంది ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల్లో ఒక విధమైన ఆందోళన, భయాలు నెలకొల్పడం నెలకొనడం జరిగింది. అంటే దాదాపు టెట్ అనేది అన్ని పాఠ్యాంశాలకు, అన్ని విభాగాలకు, అన్ని సబ్జెక్టులకు సంబంధించి పరీక్ష పెట్టడం జరుగుతుంది. కానీ ఈరోజు ఒక హై స్కూల్లో ఇంగ్లీష్ టీచరో లేకుంటే మ్యాథ్స్ టీచరో ఆ పరీక్ష రాయాలంటే దాదాపు అతను తెలుగు రాయవలసి ఉంటుంది, సోషల్ రాయాలి, సోషల్కి సంబంధించిన ప్రశ్నలు ఉంటాయి, ఇంగ్లీష్కి సంబంధించిన ప్రశ్నలు ఉంటాయి, అన్ని సబ్జెక్టులకు సంబంధించిన ప్రశ్నలు ఉండడం జరుగుతుంది. అంటే ఎప్పుడో చదువుకున్న ఆ చదువును మళ్ళీ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు వెనక్కి పోయి తెలుగు ఈ పరీక్ష కోసం మళ్ళీ తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, ఉర్దూ కానీ ఇతర సబ్జెక్టులు నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. వారందరూ కూడా మేము చదువు చెప్పాలన్నా లేకుంటే చదువుకొని పరీక్ష రాయాలనే ఆందోళన ఉన్న నేపథ్యంలో ఈరోజు నేను, అదేవిధంగా గౌరవ శాసనమండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, మాజీ శాసనమండలి సభ్యులు ఏఎస్ రామకృష్ణ గారు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారిని కలిసి రాష్ట్రంలో టెట్ సందర్భంగా నెలకొన్న ఉపాధ్యాయులు నెలకొన్న ఆందోళన గురించి ఆయన వివరించడం జరిగింది. ఈ సందర్భంగా జరుగుతున్న ఏదైతే టీచర్లు ఆందోళన చెందుతున్నారో ఆ విషయాలన్నీ కూడా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకోపోవడం జరిగింది. ఆయన కూడా ఈ రాష్ట్రంలో పనిచేసే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా మన కుటుంబ సభ్యులు, వారి కష్ట సుఖాల్లో మనమంతా అండగా ఇంతవరకు ఉన్నాం, మళ్ళీ కూడా ఉంటాం. వారి ఆందోళనను మనం పరిగణలోకి తీసుకొని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేస్తామని చెప్పి లోకేష్ బాబు గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసి మళ్ళీ సుప్రీంకోర్టు మళ్ళీ విచారణ జరిగి విచారణ జరిగిన తర్వాత ఆ రివ్యూ పిటిషన్కు సంబంధించిన సుప్రీంకోర్టు ఏదైతే జడ్జిమెంట్ ఇస్తుందో ఆ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత తదుపరి కార్యక్రమాలు చేపడదామని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. వెంటనే మా ముందరే సంబంధిత అధికార యంత్రాంగానికి కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే టెట్కి సంబంధించి సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వీలైనంత త్వరగా వేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయ లోకం తరఫున లోకేష్ బాబు గారు చెప్పిన వెంటనే, అడిగిన వెంటనే, మేమంతా అడిగిన వెంటనే త్వరితగతిన నిర్ణయం తీసుకొని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు నెలకొన్న ఆందోళనకు ఫుల్ స్టాప్ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి మీకు ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. విద్యా వ్యవస్థలో అనేక రకాలైన సంస్కరణలను లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత తీసుకొని రావడం జరిగింది. అంటే అటు ట్రాన్స్ఫర్స్లో టీచర్స్ ట్రాన్స్ఫర్ యాక్ట్ తీసుకొని వచ్చి పారదర్శకంగా బదిలీలు చేయడం కానీ, అదేవిధంగా ఇటీవల అనేక సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న లాంగ్వేజ్ పండిట్స్ ప్రమోషన్ సంబంధించిన ఇష్యూను క్లియర్ చేయడం కానీ, అదేవిధంగా ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్కి సంబంధించిన బదిలీలను కానీ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఏ ప్రయాసాలు లేకుండా కేవలం పదే ఒకే ఒక రోజులో వందలాది మంది టీచర్లను వారి వారి జిల్లాలకు బదిలీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ సందర్భంగా మంత్రి గారి దృష్టికి కొన్ని విషయాలు కూడా తీసుకొని పోవడం జరిగింది. ఇటీవల డిఎస్సి డిఎస్సిలో ఉప దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది ఉపాధ్యాయుల నియామకాలలో కొంతమంది ఉపాధ్యాయులను బాల నేరస్తుల కారాగారానికంటే సంబంధించిన జువైనల్ హోంలో టీచర్లుగా నియమించడం జరిగింది. వారు కూడా డిఎస్సి ద్వారానే మిగతా టీచర్లు ఏ విధంగా ఎంపిక కాబడ్డారో వారు కూడా అదే డిఎస్సి ద్వారా ఎంపిక కాబడ్డం జరిగింది. కానీ జీతభత్యాలలో వీరికి వారికి తేడా ఉంది, దీన్ని సరిదిద్దాలని చెప్పి మంత్రి గారి దృష్టికి తీసుకొని పోయినప్పుడు దానికి కూడా దాన్ని సరిదిద్దామని చెప్పి ఆయన కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. అలాగే ఈ రాష్ట్రంలో పదమూడు డైట్ కళాశాలలు ఉన్నాయి. డైట్ కళాశాలలో అనేక సంవత్సరాలుగా అక్కడ పనిచేసే ట్రైనింగ్ ఇవ్వాల్సిన ఉపాధ్యాయులను నియామకం లేకపోవడంతో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. వాటిని దాదాపు ఒక రెండు వందల యాభై వరకు లెక్చర్స్ను నియమించాలని చెప్పి మంత్రి గారి దృష్టికి తీసుకొని పోయినప్పుడు దాన్ని కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. అంటే అన్ని విషయాలు కూడా గతంలో ఎప్పుడు లేని విధంగా విద్యా వ్యవస్థలో సంస్కరణలు కానీ, విద్యా విద్యా సంస్థల్లో పనిచేసే లెక్చరర్స్ విషయం కానీ, ఉపాధ్యాయుల విషయం కానీ అన్ని విషయాల పట్ల వారి సమస్యల పట్ల సానుకూలంగా మంత్రి గారు స్పందించడం జరుగుతుంది. అలాగే దీపావళి కంటే ముందు వారందరూ కోరిన విధంగా డిఏ కూడా ఇచ్చి వారి ఆర్థికపరమైన సమస్యలను కూడా పరిష్కరించడం జరిగింది. ఇంకా నిరంతరం ఎప్పటికప్పుడు తలెత్తే అన్ని సమస్యలను కూడా సావధానంగా అన్ని కూడా పరిష్కరిస్తారని చెప్పి ఈ రాష్ట్రంలో ఉండే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా లోకేష్ బాబు గారి తరఫున సవినయంగా విజ్ఞప్తి చేస్తాను. మీరు.